Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ఆర్జీ టూ ఏరియా రెస్క్యూ స్టేషన్లో సింగరేణిలో పనిచేస్తున్న మహిళా అండర్ మేనేజర్ ఉద్యోగులకు రెండవ బ్యాచ్ ఇనిషియల్ రెస్క్యూ శిక్షణ ఘనంగా ప్రారంభమైంది. ఈ శిక్షణకు ఆర్జీ వన్, టూ, శ్రీరాంపూర్, భూపాలపల్లి ఏరియాలలో పనిచేస్తున్న తొమ్మిది మంది మేనేజ్మెంట్ ట్రైనీ మహిళా అధికారులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెస్క్యూ జీఎం శ్రీనివాసరెడ్డి, విశిష్ట అతిథులుగా జీడీకే లెవెనింగ్ క్లైన్ ప్రాజెక్ట్ అధికారి సిహెచ్ శ్రీనివాస్, రెస్క్యూ సూపరింటెండెంట్ రాజేందర్ రెడ్డి హాజరై ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు. సింగరేణి సంస్థ chairman and managing director N Balaram I R S ఇచ్చిన ప్రేరణతో మహిళా రెస్క్యూ శిక్షణలు ఇవ్వడం జరుగుతుందని, మహిళా రెస్క్యూ మొదటి బ్యాచ్ వారిని చైర్మన్ హైదరాబాద్కు పిలిపించి అభినందించి సర్టిఫికెట్స్ అందజేశారని, ఈ శిక్షణ ద్వారా మహిళా ఉద్యోగులు అత్యవసర పరిస్థితుల్లో సకాలంలో స్పందించే నైపుణ్యం కలిగి ఉండేందుకు ఈ శిక్షణ ఎంతగానో దోహదం చేస్తుందని రెస్క్యూ జీఎం కె శ్రీనివాసరెడ్డి అన్నారు. మహిళల వినియోగ సామర్థ్యం అభివృద్ధికి ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుందని వారన్నారు. సంస్థలో మహిళా ఉద్యోగులు పెరుగుతున్న దృష్ట్యా మహిళా ఉద్యోగుల నైపుణ్యాలను రెస్క్యూ విభాగంలో వినియోగించడం, ఈ శిక్షణ ద్వారా ఎమర్జెన్సీ పరిస్థితులను సమర్థంగా ఎదుర్కోగలిగే నైపుణ్యం పొందుతారని జీడీకే లెవెన్ ఇంక్లైన్ ప్రాజెక్టు అధికారి సిహెచ్ శ్రీనివాస్ అన్నారు. మహిళా ఉద్యోగులకు పదిహేడు రోజుల పాటు ఇనీషియల్ శిక్షణ ఇవ్వడం జరుగుతుందని రెస్క్యూ సూపరింటెండెంట్ రాజేందర్ రెడ్డి అన్నారు. ఈ శిక్షణలో వారికి mining theory, gases, gas detectors, first aid, rescue recovery, fire fighting, fire ఇవ్వడం, ఎక్సిస్టెన్స్, స్పెషలైజ్డ్ ఎక్విప్మెంట్స్ తదితర విషయాలపైన శిక్షణ ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఇన్స్పెక్టర్ తిరుపతి మూర్తి, ట్రైనర్స్ కిషన్ రావు, సాజిద్ అలీ, మురళి, శ్రావణ్, సందీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బాంధవి, దీప్తి, షాయి షాయిని, షైని, స్వాతి, కల్పన, అశ్విని, మౌనిక, సుమ, శ్రీవర్ష అందరికీ కూడా welcome welcome to this program. మరి సార్ చెప్పినట్టుగా మన సింగరేణి రెస్క్యూ అంటే ప్రపంచవ్యాప్తంగా మరి ఒక పేరు గడించినటువంటి డిపార్ట్మెంట్. మరి మన వాళ్ళు ఇంటర్నేషనల్ లోపల, నేషనల్ లెవెల్ లోపల అనేక ట్రోఫీలు, పతకాలు సాధించింది సాధించింది రెస్క్యూ డిపార్ట్మెంట్. మరి ఇక్కడ అత్యుత్తమైనటువంటి ఎక్విప్మెంట్ ఉన్నది. బ్రీతింగ్ ఆపరేటర్స్ కావచ్చు, మరి ఈ hydraulic equipment like spreaders, cutters కావచ్చు, అదేవిధంగా ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్, మరి ఫస్ట్ ఎయిడ్కి సంబంధించి ఇక్కడ చక్కటి శిక్షణ ఇస్తారు. అవి మీకు యూస్ఫుల్ అవుతూ ఉంటుంది. ప్లస్ మైన్స్ లోపల ఎవరికైనా మరి ఇంజురీస్ జరిగినప్పుడు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఉదాహరణకి మరి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. మరి రెస్క్యూ ట్రైనర్స్ డెఫినెట్గా చక్కటి బ్యాండేజ్ వేయడం, అదేవిధంగా బోన్స్ ఫ్రాక్చర్ అయితే ఆ టైంలో, తర్వాత ఒక్కొక్కసారి అన్కాన్షియస్ స్టేట్కి పోయినప్పుడు కూడా మరి ఆ టైంలో కూడా మనం బ్రీతింగ్ ఆపరేటర్స్ వేసుకొని అక్కడ పడిపోయిన వ్యక్తిని బయటికి తీసుకురావడం, అలాగే వారికి రివైవింగ్ ఆపరేటర్స్ని అమర్చి మరి ఆ పర్సన్ని మళ్ళీ లైవ్లోకి తీసుకురావడం, ఇవన్నీ కూడా చాలా గొప్ప బాధ్యతలు. మరి మీరందరూ ఇక్కడికి చాలా ఇష్టంగా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. మాకు ఇంతకుముందు బ్యాచ్ వాళ్ళు కూడా చాలా చక్కగా మరి శిక్షణ తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా మన సిఎండి సార్ సింగరేణి భవన్కు పిలిపించడం జరిగింది. అక్కడ అక్కడ వాళ్ళందరినీ కూడా ఆనర్ చేయడం జరిగింది. మరి ఈ బ్యాచ్ వాళ్ళని కూడా ఈసారి హోమ్ మినిస్టర్ గారు ఆనర్ చేసే అవకాశం ఉంది. మరి మొన్నటి బ్యాచ్ వాళ్ళని సిఎన్పిసి వాళ్ళు బెంగళూరు పిలిచింది. అంటే మహిళలు సమాన అవకాశాలు ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన కాబట్టి మరి ఈ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోవాలి. ఓకే, అదేవిధంగా రెస్క్యూ లోపల శారీరక శ్రమ ఉంటుంది, మానసికంగా కూడా మీరు ఫాస్ట్గా తీసుకుంటారు. మంచి అంటే క్విక్ డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం. అంటే చలనం లేని శరీరానికి మానసిక శాంతి ఉంటుందా? అసలు ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోతే మెంటల్గా చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తారు.
Friends, a very good morning. My name is Mugaram Bangavi from Godavarikhani. I completed my M Tech in Osmania University and completed my B Tech in uh, J N T U Manthani in the year two thousand twelve. Thank you.
Good morning, sir. My name is Preeti. I am from Mulugu district. Uh, I completed B Tech in K.
Mahabub Nagar Mahabub Nagar లేక
Mulugu, sir.
Sitaka వాళ్ళు
I am from K S M College, sir. Uh, K T K five nine Bhupal.
అని చెప్పలేదు. రెస్క్యూ మీరు వేరే గోపాల్ గోపాల్
Likhita, Likhita.
మాట్లాడు.
Swathi,
Good morning, sir. My name is Shiny from Warangal. I have completed my B Tech from J N U College of Engineering and I'm working in T K Finance.
Good morning, sir. Good morning, everyone. My myself, I'm Swati Sriram uh, from Bhupalpalli. Currently working in K T K five Bhupalpalli. Graduated from J N T College of Engineering.
Classmates అందరు
First batch.
Senior మన దగ్గర ఉన్నారు. వీళ్ళ బ్యాచ్మేట్స్ మన మైండ్లో ఎవరు లేరు.
Good morning, everyone. My name is Bukke Kalpana. I am from Mahabubabad district and I have uh, graduated from Anubose Institute of Technology, Palvancha, and I uh, was currently.
Anubose.
విజయ దుందుభై ప్రతిధ్వనిస్తాం, ఆశాభంగాలెన్నైనా అవమానాలే ఎదురైనా అభంగ తరంగ నదీ గంగలా జలపాతాలై ఎగిసి దూకుతాం. నారీలాగే బదిలిన బాణంలా వాయు వేగమై ఉరికి తాకుతాం. ఎదురులేని మన పయనంలో కుదుకులెన్నో మది నలిపి నలిపి ఎద కలిచి వేసిన మేరా భారత్ మహాన్ అంటూ ఒక్కో శిఖరం కాలిమెట్టుగా నింగి అంచులను మెళ్ళు ధరిస్తాం. అవరోధాలను అధిగమించుతాం, అపజయాలను గెలిచి తీరుతాం. సత్యం నుండి సత్య మార్గాన్ని, ధర్మం నుండి ధర్మాగ్రహాన్ని, శాంతం నుండి సహనశీలాన్ని ఆవహించుకుంటా.
Graduate from B Tech, my J N T Manthani sir.
ఏ ఊరు
మళ్ళీ అవన్నీ చెప్పండి సార్ అడిగితే మీరు ఎక్కడి నుంచి వెళ్ళొచ్చినా, మీ నేపథ్యం ఏంటి, తర్వాత ఏం కావాలనుకుంటున్నారు, what you
ఏ ఊరు మీది?
Manthani దగ్గర లోకల్
ఇక్కడే మందిరం.
what you want to become. కొందరు డిఎంఎస్ డిడిఎంఎస్ కావాలనుకున్నారు, లేకపోతే ఈ training how it would be useful for their future అనేది కూడా చెప్పండి. Last batch.
Parents ఏం చేస్తారు?
ఫార్మర్స్.
బీటెక్ తర్వాత ఇంకా ఎంటెక్ పిహెచ్డి అట్లా ఏమన్నా?
సార్, ఎంటెక్ చేసాం, కాకపోతే ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి.
ఇందులో MTech specialization?
Osmania sir, అక్కడ స్పెషలైజేషన్ ఏం లేదు, కాకపోతే మ్యాథ్స్ రాఫెలెన్స్ పైన ఎక్కువ ఫోకస్ చేశాను. Thank you.
Good morning all. My name is Mounika sir from Pochampally. B Tech వచ్చేసి జేఎన్టీ మంథని నుండి. నేను కేటీకే ఫైవ్ ఫైవ్ టెన్లో మేనేజ్మెంట్ ట్రైనింగ్ అవుతుంది.
KTK five J T Manthani classmates.
JNT Manthani. Yes.
Pochampally అంటే ఎక్కడ?
తరూర్ దగ్గర, తరూర్ దగ్గర.
పేరెంట్స్?
ఫార్మర్స్.
నేను ఎంటెక్ అది అంటే
MTech
KTK five మన దగ్గర నుంచి వెళ్ళినాను.
Yes,
Sandhya Ranganath.
సంధ్య పరిచయం వర్క్ చేస్తున్నాను.
Good morning, sir. My name is Suma. I am from Jagtial. I completed my B Tech in J N T U Manthani, twenty twenty-four passed out.
మీ చుట్టాలు అందరూ జగిత్యాల ఉన్నారు.
ఏమైంది
అల్పెల్లి.
ఏమైంది?
R K seven, sir, Sriram.
JNT మంత్ మీ క్లాస్మేట్స్ అక్కడ senior
Twenty twenty four passed out, sir.
Fresh,
Recent, fresh.
ఈ రెస్క్యూ గురించి దేనికి వచ్చి ఏం చేయాలి?
మీరు కొంచెం సీనియర్.
మీ యొక్క అభిప్రాయం చెప్పగలరు? మీ ఫ్రెండ్స్ని కనుక్కొని మళ్ళీ నువ్వు ఫ్యూచర్లో ఏమైనా
యాక్చువల్లీ నేను నేను ఫస్ట్ బ్యాచ్లో రాలేదు సార్, నాకు ఇంట్రెస్ట్ లేకుండే. మా ఫ్రెండ్స్ అంత కష్టం ఏం లేదు, చేయొచ్చు మనం అని వాళ్ళు మోటివేట్ చేశాక సెకండ్ లిస్ట్లో వచ్చాను sir.
Good morning, sir. I'm Sri Varsha. Completed my B Tech in J N T U Manthani, two thousand twenty-two passed out. I'm from Sultanabad, sir.
ఒకరిద్దరు parents working with Singareni or cousins and sisters or brothers working with Singareni అని. సో మన సింగరేణిని మనం కాపాడుకోవడానికి, అట్లాగే మనకి కొంత గుర్తింపు తెచ్చుకోవడానికి, మనం ఫిజికల్గా ఫిట్ ఉండడానికి, వీటన్నిటి కూడా రెస్క్యూ ట్రైనింగ్ అవసరం. అండ్ మైన్స్లో మీరు కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది కాబట్టి దానికి కావాల్సిన ఫిట్నెస్ కూడా మీకు ఇక్కడ దొరుకుతుంది. అండర్ గ్రౌండ్లో వర్క్ చేసేదానికి అక్కడ కష్టం అనిపిస్తుంది, ఇక్కడ మీరు ట్రైనింగ్ తీసుకొని వెళ్తే ఫిజికల్గా మీరు ఫిట్ ఉంటారు కాబట్టి అండర్ గ్రౌండ్లో వర్క్ ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కూడా ఈజీ అవుతుంది. సో ఇది ఒక అడ్వాంటేజ్ మనం రెస్క్యూ ట్రైనింగ్లో. అన్ఫార్చునేట్లీ నాకు రెస్క్యూ ట్రైనింగ్ ఏజ్ దాటిపోయిన తర్వాత నేను మైనింగ్లోకి వచ్చాను, లేకపోతే I would have also been a part of this rescue team. Basic rescue training age దాటిన తర్వాత నేను మైనింగ్ ఇండస్ట్రీలోకి వచ్చాను. So that's how I missed it. But I was always associated with rescue teams. Rajender Reddy గారు కానీ, అంతకుముందు మాధవరావు గారు కానీ, లేకపోతే చౌదరి కానీ, బైజా సార్ కానీ, మొదటి నుంచి కూడా అసోసియేషన్ ఉంటుంది. So with this association and wishing this team also big success. National team or మన దగ్గర నుంచి జోనల్లో నేషనల్లో కంపీట్ చేసే టీమ్స్ నుంచి కూడా ఇందులో ఇద్దరు ముగ్గురు కంపల్సరీ సెలెక్ట్ అయ్యేలాగా మీరందరూ ఒకరితో ఒకరు పోటీ పడి చక్కగా మంచి ట్రైనింగ్ తీసుకొని this will be useful for your career also. As you have seen, N D R F and S D R F teams కూడా మన దగ్గర వచ్చి ట్రైనింగ్ తీసుకుంటున్నారు. పోలీస్ వాళ్ళు, ఫైర్ వాళ్ళు, వాళ్ళు వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. So that shows the strength of rescue team of Singareni and that shows the strength of Singareni Collieries Company Limited.
అట్లాగే బయట కూడా మస్తు చాలా ఎమర్జెన్సీస్ చేసి వచ్చారు రాజేంద్ర రెడ్డి గారు కానీ సార్ కానీ. ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఆర్ ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ ఎప్పుడు ఏ ఎమర్జెన్సీ ఉన్నా మనకి మొదటి కాల్ వస్తుంది ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్తో సమానంగా. So that shows the strength of our teams, and I also wish the teams good success in and also good luck to all the participants. Thank you. Thanks for giving me this opportunity. Thank you.